ఇగ్నోర్ అనే క్వాలిటీ చాలా పవర్ఫుల్ క్వాలిటీ. ఏ మనిషి అయితే ఈ ఇగ్నోర్ అనే క్వాలిటీని ఇంప్రూవ్ చేసుకుంటాడో అతను డెఫినెట్గా అతను అనుకున్న లక్ష్యాలు చేరతాడు. ఇగ్నోర్, అవాయిడ్ ఈ రెండింటికి చాలా డిఫరెన్స్ ఉంది. ఇగ్నోర్ అంటే దేని నుంచి పారిపోకుండా, దేని నుంచి తప్పించుకోకుండా, దాని మీద అటెన్షన్ లేకుండా ఉండటం, అంటే దాని మీద శ్రద్ధ చూపెట్టకపోవటం. అవాయిడ్ అంటే దాని నుంచి తప్పించుకోవాలనే ప్రయత్నం, దాని నుంచి పారిపోవడం. అవాయిడ్ చేయాలని మనం కనుక ట్రై చేస్తే కొంతవరకు కొన్ని విషయాలను మనం అవాయిడ్ చేయొచ్చు, కానీ అన్ని విషయాలను మనం అవాయిడ్ చేయలేం. కానీ ఇగ్నోర్ అనేది మన చేతుల్లోనే ఉంది. ఎప్పుడైతే ఒక విషయం మీద నువ్వు అటెన్షన్ పెట్టకుండా ఉంటే సాధ్యమైనంత వరకు అది నీ మీద ఎఫెక్ట్ చూపెట్టలేదు. ఈ భూమి మీద జరుగుతున్న ప్రతి విషయాన్ని మనం కంట్రోల్ చేయలేం, కానీ ఇగ్నోర్ చేయొచ్చు. పాకుడురాళ్ళు పుస్తకం చదువుతున్నప్పుడు మాధవరావు అనే క్యారెక్టర్ చివర్లో మంజరి కారు నడుపుతూ ఉన్నప్పుడు పక్కన కూర్చుంటాడు. మంజరి ఏదో సమాజం గురించి, ఆ సమాజంలో ఉన్న కొన్ని స్థితిగతుల గురించి మాట్లాడుతూ కొంచెం ఫీల్ అవుతూ ఉంటుంది నిరాశగా. మాస్టారు, నేను ఎందుకు నిరాశ అవుతున్నాను, దీనికి కారణం ఏంటి అసలు అని అడుగుతుంది. అప్పుడు మాధవరావు, ఎందుకంటే 16 సంవత్సరాల వయసు ఉన్నప్పటి నుంచి మంజరి యొక్క లక్షణం, మంజరి యొక్క మనస్తత్వం ఏంటో తెలుసు కాబట్టి మాధవరావు అప్పుడు ఒక మాట అంటాడు. నువ్వు అకారణంగా ఎందుకు నీరసంగా నిరాశగా అవుతావంటే అప్పటికప్పుడు నువ్వు లోకంలో ఉన్న ప్రతి విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తావు. లోకాన్ని మరమ్మతులు చేసే పని ఎప్పుడూ పెట్టుకోకు. ఆ మరమ్మతులు చేసే వ్యక్తులు వేరే ఉన్నారు, నువ్వు కేవలం నీ గురించి ఆలోచించుకో అని అంటాడు. సో దీని అర్థం ఏంటంటే, మంజరి అలా ఆలోచించడానికి కారణం ఏంటంటే మంజరికి ఒక ఫ్యామిలీ అనేది లేదు. సో ఫ్యామిలీ అనేది లేకపోవటం వల్ల, తాను ఒంటరిగా బతకటం వల్ల, సో తనకంటూ ఒక ఓన్ సెల్ఫిష్నెస్ అనేది ఐడెంటిఫై అవ్వలేదు కాబట్టి చుట్టూ ఉన్న ప్రతి దానికి కొంచెం రెస్పాండ్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, రెండు రకాల మనుషుల్ని రెండు రకాలుగా మనం డివైడ్ చేయొచ్చు. ఒకటి, ఎవరైతే మధ్యలో డిస్ట్రాక్ట్ అయ్యి ఆగిపోతారో, ఎవరైతే డిస్ట్రాక్ట్ అవ్వకుండా వెళ్తారో తాను అనుకున్న మార్గాన, ఈ డిస్ట్రాక్ట్ అవ్వకుండా ఉండాలంటే ఇగ్నోర్ చేయగలగాలి. కానీ మనం కంట్రోల్ చేయలేని ప్రతి విషయానికి రియాక్ట్ అవ్వటానికి అలవాటు పడ్డాం. ఒక విషయాన్ని మనం కంట్రోల్ చేయాలి అని అంటే కంట్రోల్ చేయగల స్థాయికి ముందు మనం వెళ్ళాలి. ఆ స్థాయికి వెళ్ళాలి అని అంటే మధ్యలో చాలా విషయాల్ని, ఏవైతే విషయాలు మనల్ని డిస్టర్బ్ చేస్తున్నాయో వాటిని మనం ఇగ్నోర్ చేయటం తెలుసుకోవాలి. అందుకే ఐన్ ర్యాండ్ గారు అంటారు, ఏదైతే పని నీకు ఇష్టమో, ఏ పని నువ్వు బాగా చేయగలవో దాని మీద నీ యొక్క ఎనర్జీ 100కి 100% పెడితే నీ లైఫ్కి పర్పస్ని ఆ పనే క్రియేట్ చేస్తుంది. అదొక్కటే ముఖ్యం, అదొక్కటే ముఖ్యమైనది. మిగతా అన్ని విషయాల్ని జస్ట్ ఇగ్నోర్ అంటారు.